తాను ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే రాజీనామాకు సిద్ధమంటూ ఒక సర్పంచ్ అభ్యర్థి వినూత్న రీతిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలను ఆకట్టుకునే విధంగా స్థానిక సంస్థలలో నెలకొన్న సమస్యలను బాండ్ పేపర్పై ముద్రించి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. రెండవ విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్పంచ్ అభ్యర్థులకు గుర్తులు కేటాయించగా వారి గుర్తుతో గ్రామాల్లో ప్రచారాలు నిర్వహిస్తున్నారు. అక్కన్నపేట సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామ్కి అనే యువకుడు వినూత్న రీతిలో ప్రచారం నిర్వహిస్తున్నాడు. గ్రామంలో ఉన్న కోతుల బెడద తీరుస్తానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణంతో పాటు కుల సంఘాలకు ప్రభుత్వ సహకారంతో భవనాలు నిర్మించేందుకు కృషి చేస్తానంటూ బాండ్ పేపర్పై హామీ పత్రాలు ముద్రించి గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. తాను ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ఇదే రాజీనామా పత్రంగా భావించి తనను పదవి నుంచి తొలగించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానంటూ వినూత్న రీతిలో ప్రచారం చేస్తూ ప్రజలను ఆకట్టుకుంటున్నాడు. తనను గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొంటున్నాడు. రామ్కి ప్రచారం ఎంతగానో ఆకట్టుకుంటుంది. యువ యువ నాయకుడు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తుండడంతో ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కొనసాగుతుందంటూ చర్చ జరుగుతుంది.
పేట గ్రామ ప్రజలకు నమస్కారం. నేను తాటిపల్లి రామ్కి, తాటిపల్లి శ్రీశైలం తండ్రి గారు. నేను అక్కన్నపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా మైనంపల్లి రోహిత్ గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారి ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గ్రామంలో నేను కుల సంఘాలను కొంటా, మందు తాగిపిస్తా, పైసలు ఇస్తా, లేకపోతే నేను మూడు సార్లు ఓడిపోయినా నాకు సింపతితోటి ఓట్లు వేయండి అని నేను ఓట్లు అడగడం లేదు. నేను గ్రామానికి ఏం చేస్తాను, ఏం సేవ చేస్తాను చెప్పి బాండ్ పేపర్ మీద రాసి మరి నేను గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను గ్రామంలో సర్పంచ్గా గెలిస్తే గ్రామంలో ఎన్నో ఏళ్ళుగా బాధగా ఉన్న కోతుల బెడద లేకుండా చేస్తాను. గ్రామంలో శాశ్వతంగా మంచినీటి సౌకర్యం కల్పిస్తాను. ప్రతి ఇంటికి నల్ల నల్ల అందిస్తాను. శాశ్వతంగా వీధి లైట్లు ఉండేలా చూస్తాను. గ్రామంలోని ప్రతి కాలనీలో ఏ కాలనీలో అయితే మోర్లు లేవో, డ్రైనేజ్ సిస్టమ్ లేదో ఆ కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ అందిస్తాను. గ్రామం అంతటా చిన్న చిన్న సందులలో కూడా సీసీ కెమెరాలు నిర్మిస్తాను. కుల సంఘాలకు కావాల్సిన ఫంక్షన్ హాల్స్, కమ్యూనిటీ హాల్స్ ప్రభుత్వ సహకారంతో అందిస్తాను. అక్కన్నపేట శివారులో గల కంపెనీలలో అక్కన్నపేట గ్రామ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ అందేలా చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ కార్డులు మరియు పెన్షన్లు ప్రభు అర్హులందరికీ అందేలా చేస్తాను.
మ- మరియు అక్కన్నపేట రైల్వే స్టేషన్లో అజంతా ఎక్స్ప్రెస్ ఆప ఆపడానికి కృషి చేస్తాను. మహిళలను ఎవరైనా వేధిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి నేను అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తాను. ఇవన్నీ చేయలేలా నేను నా పదవి గ్రామ సభ సమక్షం గ్రామ సభ్యులందరి సమక్షంలో రాజీనామా చేస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలందరికీ సేవ చేస్తానని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుతున్నాను.